ఒకటి మహిళల భాగస్వామ్యం చేయడం కోసం చేసిన కృషిలో సిఐటియు విజయం సాధించింది. సిఐటియు అనేక ఘన విజయాలు సాధించింది, అనేక దీనికోసం బిటి రణదివే, పి రామ్మూర్తి గారు, నండూరి ప్రసాద్ గారు, అలాగే పరసా సత్యనారాయణ గారు ఈ రాష్ట్రంలో చేశారు. వారి కోసం నిరంతరం పూర్తికాలం సమయం వెచ్చించి వాటిని పనిచేశారు. పార్లమెంట్లోను, శాసనసభల్లోనూ, అలాగే బయట కూడా ఈ హక్కుల కోసం, ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఉన్నాం. భవిష్యత్తులో కూడా అనేక పోరాటాలు కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి అది దానికోసం ప్రయత్నం చేస్తుంది. ఈరోజు మొత్తం కోడ్ల పేరుతో
జిందాబాద్ సిఐటియు. రద్దు చేయాలి లేబర్ కోడ్లను. వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి ఉద్యోగుల కార్మికుల ఐక్యత.
నా పేరు సాయిబాబు, సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐటియు జిల్లా కార్యాలయం వద్ద జెండావిష్కరణ చేయడం జరుగుతుంది. సిఐటియు ఐక్యతా పోరాటం అనే నినాదంతో ఏర్పడి ఈరోజు కార్మికులు, కర్షకుల సమస్యల మీద అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర సిఐటియుకు ఉంది. ఇటీవల కాలంలో చూస్తే అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని, మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, అలాగే ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, ఏ రంగంలో ఏ కార్మికుల సమస్య వచ్చినా సరే పరిష్కారం కోసం ముందుండే సంఘం సిఐటియు. సిఐటియు కార్మికులందరినీ ఏకం చేసి వాళ్ళ సమస్యల మీద పనిచేస్తూ 54 సంవత్సరాల నుంచి కూడా కార్మికుల మన్నన పొందుతూ ఈ రోజు సిఐటియు ముందుకెళ్తుంది. అంతేకాదు, సిఐటియు ఏర్పడిన ఫస్ట్ నుంచి కూడా రైల్వేల సమ్మె కానీ ఇతర ఏదో ఒక చూసుకున్నా కానీ చరిత్రలో నిలిచిపోయే విధంగా సిఐటియు పోరాటాలు చరిత్రలో నిలిచిపోయి ఉన్నాయి. అలాగే ఈరోజు 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరణ చేయడాన్ని ఆపాలని, ఇలాగే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, ఇలా ఇతర విషయాలతో అనేక పోరాటాలు చేస్తూ సిఐటియు 54 సంవత్సరాల చరిత్ర ఎంతైనా సుదీర్ఘమైనటువంటి చరిత్ర. ఇది రానున్న కాలంలో కూడా కొనసాగింపు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కె విజయలక్ష్మి, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షురాలిని. ఈరోజు సిఐటియు ఏర్పడి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏర్పడి 54 సంవత్సరాలు కావస్తూ ఉంది. అయితే సిఐటియుగా అనేక ఈ 54 సంవత్సరాల కాలంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసిన ఫలితంగా ఈ రోజున మేము సిఐటియుగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ప్రైవేటీకరణ విధానాలు ఉన్నాయో వాటిని రద్దు చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున అనేక ఉద్యమాలు, కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలనేసి ఉద్యమాలు చేపడతా ఉన్నాం. కానీ ప్రభుత్వాలకి ఎటువంటి స్పందన అనేది లేకోకుండా ఉంది. ఈ రోజున అన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. అందుకని మేము డిమాండ్ చేసేది ఏంటంటే ప్రజలకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఏదైతే పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు 44 చట్టాలు ఉన్నాయో ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 4 కోట్లుగా వాటిని అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. వాటిని రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ పోరాటాల ఫలితంగా, అనేక పోరాటాల ఫలితంగా మరి కొన్ని విజయాలు సాధించినటువంటి కృషి ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గతంలో చూసుకుంటే జనవరి మార్చి నెలలోని అంగన్వాడీలు కనీస వేతనాలు లేవు. కనీస వేతనాల కోసం 42 రోజుల పాటు సుదీర్ఘకాలంగా మరి సమ్మె చేస్తున్న సందర్భంగా మరి ఆ సమ్మె కాలంలో వేతనాలు కూడా సాధించుకునే పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ రోజున ప్రైవేటీకరణ పేరుతోటి ప్రజలకు అనుకూలంగా మేము చేస్తున్నామనేసి చెప్పుకుంటూ ఈరోజు ప్రజలకి, కార్మికులకి అందరికీ కూడా అవసరమైనటువంటి మౌలిక సౌకర్యాలు లేకోకుండా ఈ రోజున ప్రైవేటీకరణ చేస్తుంది. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంది. పోస్టులు, బిఎస్ఎన్ఎల్ ఇట్లాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది. అందుకనే మేము సిఐటియుగా వీటినన్నింటినీ కూడా ప్రభుత్వ రంగ సంస్థలుగానే వాటిని పనిచేయించాలి, నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ఏదైతే ఈ కార్మిక హక్కుల కోసం పోరాటం చేస్తామనో కార్మికులకి మౌలిక సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ఏదైతే సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్, సిఐటియు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోళ్లను, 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 రద్దు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.